రాజన్న సిరిసిల్ల జిల్లా కొదురుపాక గ్రామం బోయిన్పల్లి మండలంలో బతుకమ్మ తెట్టె నిర్మాణం ఊరి నడి మధ్యలో నిర్మించాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారని 30 మంది మహిళలు కొదురుపాక నుండి కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళి దీన్ని ఆపివేయాలంటూ కలెక్టర్ గారిని కలవడానికి వెళితే 2 గంటలు అనుమతించకుండా, మహిళలనే గౌరవం లేకుండా ఇచ్చిన స్థలంలోనే కట్టుకోవాలని దురుసుగా ప్రవర్తించారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే బోయినపల్లి ఎంపీడీఓ, ఎంపీఓ, సెక్రటరీ ముందు మన గ్రామ ఆడపడుచులు అధిక సంఖ్యలో బతుకమ్మ తెట్టె నిర్మాణం గత 5 సంవత్సరాలుగా ఆడుకుంటున్న స్థలంలో ఎల్లమ్మ దేవస్థానం వెనుక చేయాలి అని చెప్పినా వినకుండా ఇక్కడే చేస్తామంటూ అధికారులు అనడంతో తెలంగాణ హైకోర్టును ఆశ్రయించగా స్టేటస్ ఆఫ్ ఆదేశాలు జారీ చేశారు.
అందరికీ నమస్కారం. బతుకమ్మ తెప్ప నిర్మాణం కోసం ఇక్కడ నిర్మాణం చేయడానికని పని స్టార్ట్ చేసిండ్రు. ఏ ఊర్లోనైనా బతుకమ్మ తెప్ప అనేది ఊరు పక్కకో లేకపోతే ఊరు వెనుకనో ఇళ్ళ మధ్యలో కాకుండా ఊరుకు దూరంగా కడతారు. కాకపోతే ఇక్కడ ఈ చుట్టూ అన్ని ఇళ్ళకు అలర్ట్ చేసి ఇవన్నీ ఇల్లు, ఇటు ఇల్లే ఇటు ఇల్లే, ఇళ్ళ మధ్యలో నిర్మాణానికని ఆర్డర్ ఇచ్చిర్రు. మేము ఇది అద్దని మేము కోర్టుకు పోయినాం. కోర్టుకు పోయి వాళ్ళకు కూడా ఇచ్చినాం, ఎంఆర్ఓకు ఎంపీటీఓ కూడా ఇచ్చినాం. అయినా దీన్ని పట్టించుకోకుండా కట్టుకోమని చెప్పింది. మళ్ళీ మేము కోర్టుకు పోతే వద్దని ఆదేశాలు ఇచ్చిర్రు, బంద్ పెట్టిర్రు. మేము మహిళా అధికారి అయి ఉండి మా మహిళల్ని పట్టించుకోనందున నేను గ్రామ పంచాయతీ శాఖ కమిషనర్ కూడా ఆమెపై కంప్లైంట్ చేస్తా అని కోరుకుంటున్నాను. ఇప్పుడైనా అధికారులు మా మహిళల గురించి పట్టించుకొని మా మహిళల్ని కొంచెం గౌరవించి మేము అన్న విధంగా ఊరు మాకు అనుకూలంగా ఉన్న చోట బతుకమ్మ తెప్పకు నిర్మాణానికి స్థలం కేటాయించాలని కోరుకుంటున్నాము. ఇక్కడ కేటాయించిన స్థలాన్ని గోపాలస్వామి టెంపుల్ ఉంది కాబట్టి టెంపుల్కే కేటాయించాలని, ఎవరికి ప్లాట్లు అలాట్ చేయొద్దని, టెంపుల్కు సంబంధించింది కళ్యాణమైనా దేనికైనా మా గ్రామంలో ఎవరైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా స్థలం కమిటీ హాల్ కానీ ఫంక్షన్ హాల్ కానీ లేదు, ఇబ్బంది అవుతుంది. ఇక్కడ కడితే గుడికైనా ఊరి జనాలకైనా అనుకూలంగా ఉంటుందని గుడికే కేటాయించాలని ప్రతి అధికారిని కోరుతున్నాము. దాన్ని మా మహిళల సమస్యలు పట్టించుకొని దీనికోసం నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాము. చాలా
మాకు ఇక్కడ సరిపోదు ప్లేసు. ఎల్లమ్మ గుడి వెనుక కావాలని మేము అందరం అనుకుంటున్నాము. గ్రామ పంచాయతీలో కూడా అన్నాము, అందరూ మహిళలు అందరం మాకు అక్కడనే కావాలి, అక్కడైతేనే మాకు ప్లేస్ సరిపోతుంది, ఇక్కడైతే సరిపోదు. దయచేసి మాకు అక్కడనే కట్టించండి.
ల్యాండ్ ప్రజలందరూ ఆడోళ్ళందరూ వచ్చి ఆడ ఒప్పుకున్న కాడ కట్టుండ్రి.
మా మహిళలు ఒప్పుకున్న
మా మహిళలు ఒప్పుకున్న కాడ కట్టుర్రి. కొదురుపాక గ్రామంలో మా మహిళలు ఒప్పుకున్న కాడ కట్టుర్రి దయచేసి.